సార్ ఇప్పుడు మీరు ఇంత కష్టపడ్డారు, ఇవన్నీ పవన్ కళ్యాణ్‌కి తెలియవంటారా?
తప్పనిసరిగా తెలిసి ఉంటుంది.
సో మీరు నియోజకవర్గంలో ప్రతి గడపకి వెళ్ళానన్నారు.
లేదు, పది గడపకి ఐదు ఐదు సార్లు నేను ఈ పదకొండేళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు వెళ్ళాను.
ఎప్పుడు ఏ పార్టీలో ఉన్నప్పుడు వెళ్ళారు? వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు, జనసేన పార్టీలో ఉన్నప్పుడు
జనసేన పార్టీలో ఉన్నప్పుడు నేను ఎస్సీబీసీలని సుమారు నాలుగు వేల మందిని ప్రతి గ్రామంలోనూ మన పార్టీలో జాయిన్ చేయడానికి ఎన్నో జాయినింగ్ కార్యక్రమాలు పెట్టి వాళ్ళకి చేశాను.
Okay okay okay. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, అవేరు.
తప్పనిసరిగా తెలిసి ఉంటుంది,
మీరు చేసిన కార్యక్రమాలు ఆయన దగ్గరికి వెళ్ళాయంటారా?
తప్పనిసరిగా వెళ్తాయండి. అదే
ఓకే ఓకే. సో అయినా కానీ ఎక్కడో లోపం జరిగిందని మీరు భావిస్తున్నారు.
లోపం అనేది నేను అనట్లేదు. ఎక్కడో సపోజ్ ఒక టెన్ ఫ్యాక్టర్స్ చూడాల్సి వచ్చినప్పుడు రెండు మూడు ఫ్యాక్టర్స్ చూసి డెసిషన్ తీసుకున్నారేమో, అది కూడా తెలియదు కదా. సో ఆయన నాలుగు రోజులు ఐదు రోజులు కావాలన్నందుకు డీటెయిల్డ్గా ఎగ్జామిన్ చేయాలనుకున్నారేమో, అంటే ఆల్ ఆస్పెక్ట్స్ చూడాలనుకున్నారేమో.
సార్ నేను ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎలాంటి పరిణామాలు జరిగినా జనసేనతోనే ఉంటాను అని ఘంటాపదంగా చెప్పగలరా?
తప్పనిసరిగా చెప్తాను. ఎందుకంటే నేను నేను ఇంకోటి చెప్తాను వినండి.
ప్రమాణం చేయగలరా?
అంటే రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర పేదలకి న్యాయం చేసే పార్టీ జనసేన పార్టీని ముందుంది. దాని తర్వాతే తెలుగుదేశం. మరి ఆ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ ఉంటుందో మాకు తెలీదు. దానికోసమే నేను పేదల పక్షాన్ని ఎవరు చేస్తారో వాళ్ళు ఏమిటి ఉండాలని అనుకుంటున్నాను. అది
అదే సార్ నేను అంటుంది, మనసా వాచా కర్మణ ఎలాంటి పరిణామాలున్నా పవన్ కళ్యాణ్తో పాటే ఉంటాను, ఆయనకు వెన్నుదన్నుగా అండగా నిలుస్తాను అని చెప్పగలరా అంటున్నా.
తప్పనిసరిగా నాకు నాకు చాలా దృఢమైనటువంటి చాలా దృఢమైనటువంటి నమ్మకం ఉంది. ఆయన ఎవరికి అన్యాయం చేయడు, ఇంక్లూడింగ్ my self, నాకు కూడా అన్యాయం చేయడు. అందుకని ఆయనతో వెళ్తాను నేను.
సీట్ వస్తే మీరు వెళ్తారంటలేదు సార్.
సీటు గురించి అడగలేదు నేను, న్యాయం అన్యాయం అని చెప్తున్నాను.
అంటే సీట్ రాకపోతే అన్యాయం చేసినట్ట?
కాదు, ఆయన ఇంకో ఇంకొక ఇంకో సిస్టంలో నన్ను ప్రజల కోసం వాడుకోవచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ. ఓకే, మీకు సముచితమైన, మీరు కష్టపడ్డందుకు మీకున్న విద్వత్తు కావచ్చు, మీకున్న అనుభవం కావచ్చు, మీరు క్యాలిబర్ కావచ్చు, వీటికి తగ్గట్టుగా ఆయన మీకు సముచితంగా న్యాయం చేస్తారని మీరు భావిస్తున్నారు.
నాది నేను నా మో నా మోటివ్ పేద ప్రజలకు సాయం చేయాలి, పేదలందరినీ బై పైకి తీసుకురావాలి. నా నాలెడ్జ్ మీకు చెప్తున్నాను కిరణ్ గారు, నా నాలెడ్జ్ అనేది నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, నేను అపారమైన నాలెడ్జ్ ఉంది.
నేను జగన్మోహన్ రెడ్డికి చాలా బాధేసిన విషయం ఏంటంటే, నాకు ఇచ్చినటువంటి అడ్వైజర్ టు గవర్నమెంట్ దాంట్లో ఒక concept paper forty five pages తయారు చేశాను. ఆ కాన్సెప్ట్ పేపరు ప్రభుత్వ పరంగా ఒక్క పైసా కూడా పెట్టంశ లేకోకుండా పద్దెనిమిది వేలు కోట్లతోటి ఆ ఆ వర్కులు చేస్తే కొన్ని కొన్ని ఏరియాస్కే స్విట్జర్లాండ్ తరహాలో, స్విట్జర్లాండ్ అటువంటి వెల్ డెవలప్డ్ కంట్రీస్ తరహాలో ఆ సరసన చేరే విధంగా తయారు చేయడానికి నేను తయారు చేశాను అది. అటువంటి కూడా state wide తయారు చేశాను అది.
State state wide
అంటే ముందు ఫేజ్ వన్, ఫేజ్ టూ అలాగా. అంటే స్విట్జర్లాండ్ తరహాలో వచ్చేటట్టు చేస్తే ఇంకా ఎంత స్విట్జర్లాండ్లో స్విట్జర్లాండ్ ఎలా ఉంటుందో తెలుసండి? ఎంత ఎంత ఎంతకాలం బతుకుతారో తెలుసా మీకు?
తెలుసు.
ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు బతుకుతారు యావరేజ్ని.
బా
ఇక్కడ అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాలు. మా Razole అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు.
ఏంటి సార్ ఎందుకట్లా?
తర్వాత వాళ్ళ సంపద ఎంతో తెలుసా మీకు? మన సంపద కంటే డెబ్బై ఎనభై రెట్లు ఎక్కువ ఉంటుంది పెర్ క్యాపిటల్ ఇన్కమ్.
బా
ఇవన్నీ కూడా ఎందుకు వస్తుంది? ఎన్విరాన్మెంటల్ ఎకాలజీ కాపాడుకోవటం, ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ అనేది ఉంటుంది ఒకటి, వేరియస్ ఫ్యాక్టర్స్ తోటి ఉండేది. దాంట్లో అన్ని ఫ్యాక్టర్స్ను మనం కాపాడుకుంటూ రావాలి. దాంట్లో డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, శానిటేషన్ ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది,
మనలాంటి కరెక్టే సార్, మనలాంటి దేశంలో మనలాంటి రాష్ట్రంలో అవన్నీ ఆ ఇండికేటర్స్ ఫాలో అవ్వడం, రీచ్ అవ్వడం సాధ్యమంటారా?
పొల్యూషన్ తగ్గించడానికి ఉంటుంది. ఎస్, చాలా వరకు సాధ్యమే. అదే తయారు చేశాను నేను. నాకెందుకు ఇంత తపనంటే ఇక్కడ అందరూ బాగుండాలి, అందరూ పైకి రావాలి, ఈ నిరు నిరుద్యోగం పోవాలి, పిల్లలు అసలు పిల్లలు యూత్ బాగుంటే దేశమే బాగుపడుతుంది. మీకు చెప్పాలంటే మా మా కాన్స్టిట్యున్సీలో ముప్పై వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ నుండి పరాయి దేశాలు వెళ్ళిపోయి బతుకుతున్న వాళ్ళు, హైదరాబాదు బెంగళూరు వెళ్ళి బతుకుతున్న వాళ్ళు ముప్పై ఆరు వేల మంది ఉన్నారు. అంటే ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? ఇక్కడ ఏమీ చేయలేక, ఈ ఎమ్మెల్యేలు వాళ్ళతో వాళ్ళకి సరైన దారి చూపించక, ఇక్కడున్న వనరులని సరిగ్గా వాడుకోక, ఈ సిస్టమ్స్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది,
దీనికి ఏమైనా మీ దగ్గర మెకానిజం ఉందా? రాజోలు సర్వతోముఖాభివృద్ధికి మీ దగ్గర మెకానిజం ఉందా?
చాలా మాస్టర్ ప్లాన్ ఉంది.
ఉందా?
ఎస్, చాలా అన్నీ ఒకటి కాదు, ఇరవై రెండు ఉన్నాయి, ఏడు ఆస్పెక్ట్స్. బంగారం చేసే ఉంది నాకు నా దగ్గర. పొలాల్లో ఎలా పండించాలనేది, ఏది పండించాలి, సముద్రవారం తీరాల్లో భూములు ఏం చేయాలి, ఎస్సీ ఎస్సీ సొసైటీ భూములు బోర్డు ఉన్నాయి, అవి నిరర్ధకంగా ఉన్నాయి, ఏం చేయాలి, అవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాను నేను.
సార్ ఇవన్నీ మీరు పవన్ కళ్యాణ్ గారితో చర్చించారా?
ఇవి ప్రాబ్లం చెప్పాను, సొల్యూషన్స్ నా దగ్గర ఉన్నాయి కానీ చెప్పలేదు, ఎందుకంటే అంత టైం లేదు అది.
ఓకే.
బట్ ఆయన చాలా పాజిటివ్గా స్పందించారు. ఆయన is a great man, దాంట్లో అనుమానం లేదు. అంత ఓపికగా విని రియాక్ట్ అయ్యే నాయకుడు ఎవరు ఎవరు వినరు. ఎందుకంటే నేను నలుగురు సీఎం దగ్గర పనిచేశాను, నలుగురు సీఎం దగ్గర చేశాను నేను.
సో ఇంత ఓపికగా వినే నాయకుడు మీకు లేడంటారు.
అంత చాలా అరుదుగా ఉంటారు అది. అందుకని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది.
ఓకే
తప్పనిసరిగా సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని ఆశ ఉంది.
okay okay sir, Janasena సరే ఎలాంటి పరిణామాలు జరిగినా అది Razole Bonthu Rajeshwar గారు ఎమ్మెల్యే అభ్యర్థ, దేవ వరప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థ, అవన్నీ సమీకరణాలు అలానే ఉండొచ్చు, మారచ్చు.
Let us wait.
పక్కన పెడితే జనసేన గెలుస్తుందా రాజోలులో?
రాజు మరి ఇంతవరకు అయితే ముప్పై వేల మెజారిటీ నెగ్గాలని ఉంది నాకు పదిహేను రోజుల క్రితం. The how candidates will work, ఎలాగ ఇంప్రెస్ చేస్తారు ప్రజల్ని. నేను ఇప్పుడు ముందే చెప్పాను మీకు, రాజోలు ప్రజలు అనేవాళ్ళు అత్యంత వివేకవంతులు, అత్యంత తెలివైన వాళ్ళు. మీరు ఎక్కడ ఇంత తెలివిగా ఉండేవాళ్ళు ఉండరు.
అవును,
వాళ్ళని ఒప్పించాలి.
ఒప్పించడంలో అంటే క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంటుంది.
నేను చేస్తాను, నేను చేయగలను అనేది వాళ్ళు ప్రూవ్ చేసి చూపించాలి వాళ్ళకి. నన్ను నన్నే ఒప్పుకోలేదు రెండుసార్లు.
ఆయన కూడా సార్ జనం అసలుకి వివేకవంతుల్నే గెలిపిస్తారు, నిజాయితీ పరులనే గెలిపిస్తారని మనం అనుకోవటం అంత సబబు కాదేమో అని నేను అనుకుంటున్నా సార్. అలా నిజంగా అనుకుంటే మీరు గెలిచేవాళ్ళు, మీరు ఆహా అలా నిజంగా అనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించేవాళ్ళు.
అలాగేం కాదండి, అప్పటికి నాకు లేదు. నేను దానికి ఒకటి ఉంటుంది సార్ కిరణ్ గారు, ప్లీజ్. ఆ టైం నేను కొత్తగా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యాను, నాకు పాలిటిక్స్ రావు, ప్రజల్ని ఎలా కన్విన్స్ చేయాలో తెలీదు, వాళ్ళకి ఏది ఇష్టమో నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడైతే అన్నీ తెలిసిపోయింది,
అనుభవం మీద తెలుసుకున్నానంటారు.
అనుభవం కాదు, వాళ్ళు స్టడీ చేస్తే వాళ్ళతో నడుస్తున్నాను.
దేవ వరప్రసాద్ దే అదే దేవ వరప్రసాద్ గారు కూడా బాగా చదువుకున్నారు కదా, ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు కదా, ఆయనకి తెలియమనుకుంటున్నారా మీరు?
Let us see.
మనం చూడాలి సార్ ఏదన్నా సరే.
ఆయన కూడా ప్రజా సంబంధాల వింగ్లోనే పనిచేశారు కదా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఏం చేయాలి, ప్రజలతో నిత్యం సమ అంటే మమేకమైన పనులే చేశారు. మీరు ఎలా ఉన్నారో ఆయన కూడా అదే చేశారు కదా. ఆయనకి తెలియవనే మీ ఉద్దేశం అంటున్నా.
నేను ఆయన గురించి నేను డిస్కస్ చేయడానికి నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే నేను ఏదో కొత్తగా నాకు ఆపోజిట్గా వచ్చాడని చెప్పి నేను ఏదో కామెంట్ చేసినట్టు ఉంటుంది. నన్ను it's it is to be decided by people only.
అంటే మీరు గన్ గన్ షాట్కి చెప్పలేకపోతున్నారు.
ఏదది?
జనసేన వంద శాతం అభ్యర్థి ఎవరైనా జనసేన వంద శాతం గెలుస్తుందని చెప్పలేకపోతున్నారు.
నో, ఇక్కడ పీపుల్ చాలా వివేకవంతులని చెప్తున్నాను. ఒకటి, నాకు రాలేదని మాత్రం చాలా బాధతో ఉన్నారు. అది చాలా బాధతో ఉన్నారు. ఇప్పుడు అది జస్ట్ త్రీ అవర్స్లో నేను నిన్న రా ఈవినింగ్ అనుకున్నా, అప్పుడే వాళ్ళందరూ వచ్చేసారు ఇవాళ. అది
సార్ నాకు కాన్ఫిడెన్స్ కనబడట్లేదు సార్. జనసేన ఎట్టి పరిస్థితులు గెలుస్తుంది Razole అనే కాన్ఫిడెన్స్ మీ నుంచి రా, ఆ మాట మీ నుంచి కావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
అంటే నెగ్గడం అంటే న్యాయంగా అయితే నెగ్గుతుంది మరి, కానీ సపోజు వాళ్ళకి కావాల్సినవన్నీ చేశారనుకోండి, వాళ్ళని కరెక్ట్గా కన్విన్స్ చేయగలిగితే తప్పనిసరిగా ఓటేస్తారు. It depends up it depends upon the candidate.
మీరున్నారుగా అభ్యర్థిగాను అభ్య కాదు సార్, అభ్యర్థిగాను అభ్యర్థి పక్కను మీరుంటారుగా. మీ అభ్యర్థిగా మీరున్నా అభ్యర్థి పక్కన మీరున్నా కన్విన్స్ చేయగలిగిన వ్యక్తులు మీరున్నారు కదా. అటువంటప్పుడు జనసేన గెలుపు ఖాయమే కదా. అంటే నేనంటుంది అభ్యర్థి మీరైతే ఓకే, మీరు కన్విన్స్ చేయగలుగుతారని అన్నారు, అనుభవంతో నాకు చాలా వచ్చినాయి అని. అభ్యర్థి మీరు కాదనుకోండి, అభ్యర్థి మీరు కాకపోయినా కానీ మీరు పక్కన ఉంటారు కాబట్టి కన్విన్స్ చేయగలుగుతారు కదా. అంటే నేను నేను చాలా సెన్సిటివ్గా అడుగుతున్నా ప్రశ్న.
అదే నేను అనేది ఓకే, నేను చాలా సెన్సిటివ్ చెప్తున్నాను కిరణ్ గారు, ప్లీజ్. My people's perception అనేది ఒకలాగా ఉంటుంది. నాకు బంగారాజు ఉన్నాడు అనుకోండి, అతను అయితే నాకు ఇన్ని చేసి పెడతాడని ఒక ఆలోచన ఉంటుంది. ఆ పక్కనే ఆ అబ్బాయి ఇంకొక అబ్బాయి
ఎవరు సురేషో రమేషో ఉన్నాడు అనుకోండి.
చేస్తాడని అనుకుండొచ్చు, మా పక్కనవాడు చేయడని అనిపించవచ్చు. నేను చెప్పాను కదా వివేకవంతులు ఇక్కడని, వాళ్ళు అన్లెస్ అదర్వైజ్ ఆయన తీసుకుని మనం బయటికి వెళ్ళి అన్నీ చెప్తాను కానీ మనం రాదు. అది we to convince everybody
Okay <laughs> anyway sir, thank you very much Kiran టీవీతో మాట్లాడినందుకు. ఏదైనా జనస్పందన, జనం నాడి అధినాయకుడు తెలుసుకుంటాడని నేను భావిస్తున్నా. అది మీ మీద ఆ నాడి ఉందా, మీ పట్ల ఆ సానుకూలత ఉందా, దేవ వరప్రసాద్ పట్ల ఆ సానుకూలత ఉందా? ఇప్పటివరకైతే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. బహుశా నేను అనుకుంటా మంచి చెడు అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఒకవేళ ఆ నాలుగు రోజుల్లో ఆయన నిర్ణయం మార్చుకున్నా మార్చుకోకపోయినా ఆయన వెంటే మీరుంటారని, ఆయనతోనే మీరుంటారని, జనసేనలతోనే మీ ప్రయాణం ఉంటుందని చివరిదాకా నేను నమ్ముతున్నా.
hundred percent. అవును,
నమ్మచ్చా?
తప్పనిసరిగా sir, hundred percent that's true.
ప్రమాణం చేస్తారా సార్?
Right, yes yes yes
ప్రమాణ పూర్తిగా అంటారా? అంటారా మాట?
ప్రమాణంగానే.
అయ్యా.
Okay, right, thank you sir.
అంటే ఇది దీంట్లో ఒక కండిషన్ కూడా ఉంది. మళ్ళీ అగైన్ నా సపోర్ట్స్ అంతా వాళ్ళు ఉంటారు మధ్యలో. అది ఎస్
అదే నేను ఇందాక నుంచి అడుగుతున్నా, మీ సపోర్టర్స్ అందరూ మిమ్మల్ని లేదు కాదు కూడదు మీరు ఇండిపెండెంట్గా చేయండి అంటే
అలా కాదు, నేను వాళ్ళ కోసమే ఈ పార్టీ మారాను, మళ్ళీ వాళ్ళ కోసమే జగన్మోహన్ రెడ్డితో కొట్లాడాను, ప్రజల కోసమే. అది నేను సెన్సిటివ్, అది ఒక్క ఇష్యూ నేను we have to.
రెండు వేల పద్దెనిమిదిలో మీకు అనుభవం కూడా ఒకటి ఉంది ఇక్కడ. రెండు వేల పద్దెనిమిది పద్నాలుగులో రాపాక వరప్రసాద్ ఇండిపెండెంట్గా పోటీ చేశాడు, మూడు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చాయి.
అవును
మీకు వైసీపీ తరపున అరవై రెండు వేల ఓట్లు వచ్చాయి. అదే రాపాక వరప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో యాభై వేల ఓట్లతో జనసేన తరపున గెలిచాడు. అదే రాపాక వరప్రసాద్ రెండు వేల తొమ్మిదిలో యాభై రెండు వేలతోటి ట్రయాంగిల్ ఫైట్లో కూడా గెలుపొందాడు.
అవును
అంటే చరిత్ర మనకేం చెప్తుంది, పార్టీ వెన్నుదన్ను అనేది మస్ట్ అండ్ should కావాలి అని చెప్తుంది.
ఎస్
కాబట్టి బహుశా నేను అనుకుంటున్నా మీరు వివేకవంతులు, మీరు అలాగా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటారని నేను భావిస్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ అంటే నాకు జస్ట్ చాలా ఇష్టమైనటువంటి నాయకుడు.
ఎనివే
నాకే కాదు, మా ఇంట్లో ఇంక్లూడింగ్ my wife, ఆవిడకైతే ఇంకా చాలా ఇష్టం, నాగబాబు గారు అయితే ఇంకా ఇష్టం.
Sir thank you very much sir.
Thank you so much,
ఖచ్చితంగా ఖచ్చితంగా మీలాంటి వివేకవంతులను, మీలాంటి అనుభవజ్ఞులను పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితులు వదులుకోరు.
thank you, thank you Raj.
ఆయనకి మిమ్మల్ని ఎట్లా ఏ పొజిషన్లో పెట్టుకోవాలో ఆయన ఖచ్చితంగా ఆయన ప్రణాళిక ఆయనకు ఉంటుంది.
తప్పనిసరి. Yes right. ఆయన మా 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 పట్ల చాలా ప్రేమాభిమానాలతో ఉన్నారు, అది మాత్రం నిజం. అలాగే నాగబాబు గారు కూడా ఎంతో ప్రేమతో చూస్తారు మా మా మిస్సెస్ని కానీ నన్ను కానీ. That is really మర్చిపోలేనటువంటి అనుభూతులు అవి మాకు, తప్పనిసరిగా నిలబెట్టుకుంటాం అవన్నీ.
Thank you sir, నమస్కారం.
Nice sir, thank you so much.